హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూశారు కదా పొద్దున వీడియో. పొద్దు పొద్దున్నే నిద్రలేవంగానే మా ఆవిడ బజారు పోయి టిఫిన్ తెమ్మంది, నీళ్ళు తెమ్మంది, మా అమ్మాయి స్కూల్కి పోవాలి, తొందరగా టిఫిన్ తెమ్మంది, వాటర్ తెమ్మంది, తర్వాత గ్యాస్ పొయ్యి రిపేర్ చేయమంది. ఇంట్లో ఏదైనా సమస్య వస్తే ఆడవాళ్ళు పెట్టే టార్చర్ చిన్నగా ఉండదండి, అడ్జస్ట్మెంట్ గారు. కానీ వాళ్ళ వ్యవస్థ వాళ్ళది, మన బాధ మనది. ఉదయాన్నే నాకైతే షుగర్ ఉన్నవాడిని కాబట్టి ఉదయాన్నే నిద్ర లేవంటే కొంచెం నీరసంగా ఉంటుంది. అప్పుడు పొద్దున్నే వీళ్ళు ఎప్పుడైతే లేచి ఏ ఒకటి ఇట్లాంటి పనులు చెప్పి నాకు పెద్ద చిరాకు వస్తుందండి. ఇంట్లో పనులు చేయాలంటే కుళాయిలు లీక్ అయినా ట్యూబ్ లైట్లు మార్చుకోవటం, గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేసుకోవటం, ఇవన్నీ చాలా కష్టంతో కూడిన పని. కాస్త కోస్త తెలిసిన పని తెలుసు, కానీ మనం ఏంటంటే ఉదయాన్నే ఇంట్లో మనం మన పని మనం చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదండి, డబ్బులు రావు కదా అందువల్ల. అదే మరి బయట ఎవరి చేతన చేయించుకోవచ్చు అంటే అది కూడా తలకాయ నొప్పి. ఇప్పుడు అదే పొయ్యి రిపేర్కి తీసుకెళ్తే కనీసం 400 500 బిల్లు చేస్తారు. మనకెట్ట పనులు తక్కువగా ఉండే కదా, ఆ డబ్బులు మనకు మిగులుతాయని. ఏమంటా మంగళవారం రోజు ఏసీ సర్వీస్ చేయడం మొదలుపెట్టాను, దుమ్ము దులపటము. ఆ రోజు తర్వాత ముందు ఏసీ సర్వీస్ చేసా, తర్వాత వచ్చేసి కొలాయి రిపేర్ వచ్చింది, తర్వాత వచ్చి ట్యూబ్లైట్ పట్టి పోతే ట్యూబ్లైట్ పట్టి మార్చాను. ఇప్పుడు గ్యాస్ పొయ్యి రిపేర్ వచ్చింది. మధ్యలో మా అమ్మాయి బండి టైర్ పంచర్ పడి 2-3 సార్లు అది గాలి పెట్టించి కుదరక పంచర్ వేయించాల్సి వచ్చింది. ఆ రోజు నుంచి మంగళవారం మొదలుపెట్టిన పని మళ్ళీ మళ్ళీ చేయాలన్నట్టుగా మళ్ళీ మళ్ళీ ఏదో ఒక చిన్న చిన్న రిపేర్లు అయితే వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే నా అనుభవం మీద చెబుతున్నాను, మంగళవారం మటుకు ఏ పనులు మొదలు పెట్టకండి. మంగళవారం మొదలు పెట్టాల్సిన పనులు మటుకు బంగారం చేయించుకోవటము, బ్యాంకులో డిపాజిట్ చేయటము, ఇట్లాంటి పనులు అయితే ఎవరికైనా అప్పు తీర్చడం, ఇట్లాంటి పనులు చేయండి, తొందరగా తీరిపోతాయి. మంగళవారం రోజు మా అమ్మాయికి పెళ్లి బట్టలు తీసుకున్నా, అది ఏమైందిలేని నాకు అర్థమైంది. మంగళవారం కొన్ని పనులు చేయకూడదు, కొన్ని పనులు చేస్తే శుభం అండి. అందుకని ఆ రోజు నుంచి మొదలు పెట్టామండి, ఏమైందిలేని ఆగలేక. చూడండి గ్యాస్ పొయ్యి ఇలా రిపేర్ చేశాను. అదంతా బూడిపోతే ఆ పైపు కూడా తీసి లోపల అవి నాజల్స్ క్లీన్ చేసి ఆ పైపు పంపు కొట్టి ఇంత చేశాను. ఎంత చేసినా కానీ లాస్ట్కి మంట మండించేటప్పుడు మా ఆవిడ ఏమంటుంది, ఇంకా మంట పెద్దది రావాలంటుంది. ఇక అప్పటికే ఆల్రెడీ ఇప్పుడు 2 పొయ్యిలు మార్చాను, ఇంకా మళ్ళీ మూడో పొయ్యి కొత్త పొయ్యికి టెండర్ పెట్టిందామా, ఇంకా తప్పదు. ఇంట్లో ఇంకా వాళ్ళు మనకేంటంటే చికాకు తప్పదు కాబట్టి ఇంక నెక్స్ట్ మళ్ళీ పండగ టైంకి మళ్ళీ కొత్త పొయ్యి ఒకటి మంచి పొయ్యి తీసేయాలి, ఆమె నచ్చిన పొయ్యి. ఇంట్లో చికాకు, చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంత అంత కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమంటారు కదా. మనకుండే చికాకుల తోడు ఇట్లాంటి ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, హాస్పిటల్కి పోయే సమస్యలు, పెద్ద పెద్దవి అంటారు వాటిని హాస్పిటల్కి పోయి, ఈ సమస్యలన్నీ చాలా ఉన్నాయి. అట్టాటి సమయంలో ఇట్టాటి చిన్న చిన్న ఎంత ఇరిటేషన్ చేస్తాయి అంటే అంత ఇరిటేట్ చేస్తాయి. దాని తోడు మనం లైవ్లో పెట్టుకుంటే లైవ్లో అక్కడ కూడా ఇరిటేషన్ వస్తుంది. మా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.